మాతా మహాలక్ష్మి మందిరంలో ప్రత్యేక పూజలు. Jagtial జిల్లా కేంద్రంలోని మహాలక్ష్మి నగర్లోని మాతా మహాలక్ష్మి మందిరంలో ఈరోజు శ్రావణ శోభ సంతరించుకున్నది. మన అమ్మకు మన సారె గ్రూప్ సభ్యులు అమ్మవారికి సారె, ఓడు బియ్యం సమర్పించినారు. మొక్కులు చెల్లించుకొని ఆటపాటలతో సందడి చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు రాధ, మాతలు, భక్తులు, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
భజన చేయాలి, పూలతో అమ్మవారి పూజ చేయాలి.
దేవి ఆదిశక్తి మహేశ్వరి, యోగాగ్నే యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టక స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాశత్రునాశనం, ద్వికాలం పఠే నిత్యం సమన్వితం,
త్రికాలే పఠే నిత్యం మహాలక్ష్మి పఠే నిత్యం.
बोलो लक्ष्मी माता की जय। बोलो अंबे माता की जय।
శ్రావణ మాసం వచ్చింది రండోర రండి, మన అమ్మవారి గుడికి వెళ్దాము రండోర రండి. శ్రావణ మాసం వచ్చింది రండోర రండి, మన అమ్మవారి గుడికి వెళ్దాము రండోర రండి. ఆవు పాలను తీసుకెళ్దాము రండోర రండి.
ఆవు పాలను తీసుకెళ్దాం రండోర రండి.
మనమందరము కలిసి వెళ్దాము రండోర రండి.
మనమందరము కలిసి వెళ్దాము రండోర రండి.
రంగురంగుల పూలు ఉంటవి.
రంగురంగుల పూలు ఉంటవి.
పళ్ళు ఫలములు చాలా ఉంటవి.
పళ్ళు ఫలములు చాలా ఉంటవి.
అన్నిటితో అభిషేకం ఉంటది రండోర రండి.
మాసం వచ్చింది రెండోర రండి.
మన అమ్మవారి గుడికి వెళ్దాము రండోర రండి. కన్నులార చూసి
రండి.
అభిషేకములు మనము చేద్దాం రండోర రండి.
అభిషేకములు మనము చేద్దాం రెండోర రండి.
మన కోరికలన్నీ తీర్చే తల్లి మహాలక్ష్మి అమ్మవారు.
మన కోరికలన్నీ తల్లి మహాలక్ష్మి అమ్మవారు.
అమ్మ ఆశీస్సులను మనమందరము తీసుకుందాము రండో రండి. శ్రావణ మాసం వచ్చింది రెండో రండి. మన అమ్మవారి గుడికి వెళ్దాము రెండో రండి. అడుగడుగున మనకు అండగుంటది.
అడుగడుగున మన అండ ఉంటది.
అన్నిటికీ మన తోడు ఉంటది.
అన్నిటికీ మన తోడు ఉంటది.
అడుగడుగున మనకు అండ ఉంటది.
అడుగడుగున మన అండ ఉంటది.
అన్నిటికీ మన తోడు ఉంటది.
అన్నిటికీ మన తోడు ఉంటది.
అడుగడుగున మనకు అండగుంటది, అన్ని తోడుగుంటది. అమ్మకిష్టమైన భజనలు చేద్దాం రెండో రండి. మన అమ్మవారి గుడికి వెళ్దాము రెండో రండి. శ్రావణ మాసం వచ్చింది రెండో రండి. మన అమ్మవారి గుడికి వెళ్దాము రెండో రండి. బోలో అంబే.
అమ్మా, ఈ దినము ఎంత సుదినమో, మరువలేము, మరువలేము ఈ మధుర క్షణాలు, విడువలేము, విడువలేము నీ దివ్య చరణాలు. ఎంత సుదినమో అమ్మా, ఈ దినము ఎంత సుదినమో.
ఇగో ఈ కొబ్బరి ముక్క, ఈ చెంబు, కొబ్బరి.
గౌరమ్మ అక్కడి అది కుంకుమ. భక్తితో అమ్మవారి భజన చేయాలి.
పూలతో అమ్మవారి పూజ చేయాలి.
ప్రతిరోజు అమ్మవారి సేవ చేయాలి.
మల్లెలు మొల్లాలు కోసుకొద్దామా, సన్నజాజి పువ్వులు
కడదామా, అమ్మవారి భజన చేయాలి.
మల్లెలు మొల్లాలు కోసుకొద్దామా, సన్నజాజి పువ్వులు
కొద్దామా,
పొన్నాగ పువ్వులు.
గిట్ల రా, వెనకాలకి.
మళ్ళీ మళ్ళీ మంగళహారతి మహాలక్ష్మి.
ఇవన్నీ ముందట అంటే
పెద్దల చిన్నల బ్రోచే
వరలక్ష్మి, మళ్ళీ మళ్ళీ మంగళహారతి.
ముత్తైదువలుగా దీవించవమ్మ.
మళ్ళీ మళ్ళీ మంగళహారతి మహాలక్ష్మి. ఇంట్లో పెద్దల పిన్నల బ్రోచే శ్రావణ వరలక్ష్మి. మళ్ళీ మళ్ళీ మంగళహారతి మహాలక్ష్మి.
ముట్యాల ముక్కెర దుద్దులు,
కంటలు కడియాలు నగలు, ముత్యాల హారలు వేసి, రతనాల ఉంగరాలు వేసి, పన్నీరత్తరు పూసి, గులాబీ జాజులు పోసి, శృంగారమునరించి మహాలక్ష్మి. ఇంట్లో పెద్దల పిన్నల బ్రోచే శ్రావణ వరలక్ష్మి. మళ్ళీ మళ్ళీ మంగళహారతి మహాలక్ష్మి. ఇంట్లో పెద్దల పిన్నల బ్రోచే శ్రావణ వరలక్ష్మి. జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జేజేలు పాడరే. మల్లెల మాలలతో, జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులు. గౌరీ దేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే, మల్లెల మాలలతో జాజి పాడరే. మనదైన మహాలక్ష్మి గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళ మాలలు, మల్లె.
మహాలక్ష్మి మాతాకి జై. మన అమ్మకు మన అమ్మ సారె. అందరం ఒక 50 నుంచి 70 మంది మా గ్రూప్లో ఉన్నారు. ఈరోజు జగిత్యాలలో గల మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్లో సంవత్సరానికి ఒకసారికి అందరూ వచ్చి అమ్మవారికి ఓడిబియ్యం పోసుకుంటారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నార్ల రజని, గంప రజని, రాధ, ఆ టీం అందరూ కలిసి సారె పోసుకున్నాము. అందరికీ ఇక్కడికి వచ్చి శ్రావణ మాసంలో అమ్మవారికి ఓడిబియ్యం పోసుకుంటే అంత సకల శుభాలు జరుగుతాయని నానుడి. 50 సంవత్సరాల నుంచి కూడా, 100 సంవత్సరాల నుంచి కూడా మన పెద్దలందరూ వచ్చి ఇక్కడికి ఓడిబియ్యం పోసుకుంటారు. ఈ తాళ్ళలో ఉంటది మహాలక్ష్మి అమ్మ, తాతమ్మ, ఎల్లమ్మ. ఈ మూడింటికి కూడా, ముగ్గురు అమ్మవార్లకు కూడా ఓడిబియ్యం పోసుకొని అందరూ పోయి పిల్ల పాపలతోని చల్లగా ఉంటారు. ఆ భాగంగా మేమంతా వచ్చి ఓడిబియ్యం పోసుకొని సారె పెట్టుకున్నాము. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. బోలో అంబే.
ఇట్లా లైన్ పట్టు.
గంప పట్టుకుని వస్తావా?
మీరు అయ్యేసరికి గంట అవుతుంది.
అయిపోయింది లైన్.
నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మిక త్రికాల జ్ఞాన సంపన్న కటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరస్వతి వందే ముకుంద లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. త్రికాలం యో జపేద్విద్వాన్ షణ్మాసి విజితేంద్రియః దారిద్ర్యం సుఖం కృత్వా సర్వమాప్నోతి అచ్యుతః. దేవీ నామ సహస్రేషు పుణ్యమష్టోత్తరం శతం येन శ్రియమవాప్నోతి కోటి జన్మ దరిద్రతః. భృగువారే శతం ధీమ ప్రాతఃకాలే పఠే నిత్యం సర్వదుఃఖోపశాంతయే. పఠస్తు చింతయే దేవి సర్వాభరణభూషిత. వేసుకోండి ఎవరన్నా మీరు.
ఎవరికైనా కావాలంటే ఇయ్య, మళ్ళా తీసుకున్నారు.
అమ్మా రావమ్మ, మాకు అన్నీ నీవమ్మా, ఆత్మల మాకు ఆరాధ్యము నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ, వరములియమ్మ. కింద పెట్టలే పాదపోష ఉంది ఎంత ఎంత ఉంది ఇచ్చిన.
ఏమంటావు?
వస్తావా? ప్రసాదం తీసుకోవా?
మీరు పావు గంట, అరగంట అంతా రావద్దు ఇప్పుడు.